నెక్స్ట్ అంటే చెప్పలే, ఎవరు వచ్చినా మా పనులు మావే, వాళ్ళ పనులు వాళ్ళవే. మాకేం వేయలేదండి. మా కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చేస్తుంది, అమ్మఒడి ఆఫీసర్ ఇంకేంటి చేస్తారు? కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుంది. ముందు 300 అలాగ వచ్చేది. ఎండాకాలం వాడుతాం, అప్పుడు వస్తుంది 2,000 3,000 వచ్చేస్తే ఏం లేదు, తీయలేదు.
లేదా?
ఇంకా ఎక్కువ పెంచేశారు కరెంటు బిల్లు. ఏది వచ్చినా అభివృద్ధి తెస్తే చాలండి. అంటే అప్పులు చేసి పప్పు కూళ్ళు పెడుతున్నారు అంతే పథకాలు.
అదే.
అదే మనకు తెలీదు, ఆ సింగపూర్లు బొంబాయిలు మనకు తెలియదు. మన దాకా ఏంటంటే పిల్లలు పెళ్ళం అంతే. రేట్లు తగ్గిస్తే చాలు. ముందు 15 25 కేజీలు ఉండేది బియ్యం,
కూరగాయలు 25. ఆ!
బెల్లైనా సరే ఇదైనా సరే ఏ కంపెనీలైనా ఒక కేజీ పెంచి ఇప్పుడు 1700 చేశారు.
ఆ!
అదైతే జనసేన. టీడీపీ వస్తుంది ఎలాగో ఎలాగ పుట్టడానికి ఎవరు ఛాన్స్ లేదులేండి. ఆయన అప్పటి నుంచి అదే పద్ధతి, అదే ఎమ్మెల్యే.
అది కాదు సార్ ఇప్పుడు.
ఇంక మారడానికి ఎమ్మెల్యే లేరు ఇక్కడ.
ఆ!
తెలియదండి మనకి.
హ్మ్.
ఎవరైనా మా పనులు మావే, వాళ్ళ పనులు వాళ్ళవే. మేము కష్టపడకంటే మాకు బువ్వ దొరకదు.